Hello, Sri Durga Sarees. 2 months gap వచ్చింది. నేను యూఎస్కి వెళ్ళాను, వచ్చాను. రాగానే మళ్ళీ కొత్త స్టాక్ తెప్పించాను. చూడండి, ఇది బాందిని మీద ప్యూర్ పైతానీ వెరైటీ. ఇందులో కలర్స్. 4200 ఉంది దీని కాస్ట్. ఈరోజే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇవన్నీ కలర్స్ ఇందులో. అంత హ్యాండ్ మేడ్ ఉంటుంది, బాందిని డిజైన్. ఇవి వచ్చేసి సాటిన్ ఇవి. శారీ మొత్తం. ఇది బ్లౌజ్. 4400 ఉంది ఇది దీని రేటు. ఇందులో కలర్స్ ఇవి. ఇది బనారస్ ఫ్యాన్సీ. కలర్స్ అన్నీ ఉన్నాయి, కానీ నేను కొన్నే చూపిస్తున్నాను. నేను వచ్చాను, బట్టలు వచ్చినాయని తెలియటం కోసం. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు వచ్చి చూసుకుంటే ఇంకా అన్ని వెరైటీస్ చూడొచ్చు. అన్ని 1000 దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయి రేటు, 4000 దాకా. ఇది కూడా శాటిన్లోనే ఉంది వెరైటీ. బంచెస్ లాగా వస్తుంది, ఫ్యాన్సీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. అందులో కూడా కలర్స్ ఉన్నాయి. నేను రెండు మూడు రెండు మూడే చూపిస్తున్నాను. ఇదొక వెరైటీ. ఇది వచ్చేసి 3000 ఉంది. కలర్స్ ఇందులో కూడా చాలా ఉన్నాయి. నేను వచ్చి కూడా 3 డేస్ అయింది. Colours chart. Thank you. చీరలు నచ్చుతాయి అందరూ అనుకుంటున్నాను. కంపల్సరీ అందరు రండి, చూడండి. Thank you.